కాకినాడ జిల్లాలోని సామర్లకోట చాళుక్య భీమేశ్వర స్వామి ఆలయం మహాశివరాత్రి సందర్భంగా భక్తులతో కిటకిటలాడుతుంది. తెల్లవారుజాము నుంచి అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ ఉదయ్ అందిస్తారు.
సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలోని ఆలయాలన్నీ శివనామస్మరణతో మారుమోగుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు పంచాక్షరి నామం జపిస్తూ స్వామివారి దర్శనానికైతే ఆలయాలకు క్యూ కట్టారు. ఇప్పుడు మనం పంచారామ క్షేత్రాల్లో ఒకటైన కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఈ ఆలయంలో తెల్లవారుజాము నుంచి స్వామివారికి అభిషేకాలు, అర్చనలు జరుగుతున్నాయి. అసలు ఈ కళ్యాణ బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి ఏ ఏ కార్యక్రమాలు ఉంటాయి, ఈ రోజు ప్రత్యేకంగా ఏ కార్యక్రమాలు ఉన్నాయని మనతో మాట్లాడడానికి ఆలయ ప్రధాన అర్చకులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. స్వామి, ఈ శివరాత్రి సందర్భంగా ఈ ఆలయానికి తెల్లవారుజాము నుంచి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి ఏ అభిషేకాలు జరుగుతున్నాయి, ఈ మిగిలిన రోజుల్లో కూడా ఏం జరగబోతున్నాయి ఈ 5 రోజుల పాటు?
ఓం నమః శివాయ. శ్రీ స్వామివారి ఈ పాంచానిక దీక్షగా మాఘమాసంలో బహుళ ఏకాదశి నుంచి పాడ్యమి వరకు, పాల్గొన శుద్ధ పాడ్యమి వరకు 6 రోజుల పాటు అనేక ఉత్సవాలు ఈ ఆలయంలో నిర్వహించబడుతూ ఉంటాయి. మొదటి రోజున పెళ్లి కుమారుడిని పెళ్లి కుమార్తెని చేశారు. తరువాత రోజున స్వామివారి అంకురార్పణ, విఘ్నేశ్వర పూజ ఇత్యాది కార్యక్రమాలు ఉదయం జరిపి నందివాహన సేవ జరిగింది. రాత్రి భాగంలో మళ్ళీ ఉత్సవం అంతా కూడా ఊళ్ళో ఊరేగింపు వచ్చిన తర్వాత ఎదురు సన్నాహం అనేటువంటి కార్యక్రమాన్ని పెళ్లి మాటల ద్వారా, రాయబారం ద్వారా అక్కడ మడుగులమ్మ దేవాలయంలో నిర్వహించి మా స్వామివారిని అమ్మవారిని కోలాటాలతోటి, మంగళవాయిద్యాలతోటి, వేద మంత్రాలతోటి ఆలయానికి ఆలయానికి ఆహ్వానించారు. ఆలయంలో జరిగేటువంటి నిత్య బలిహరణ, నిత్యహోమం జరుగుతూ ఉంటుంది 5 రోజులు కూడా. అలాగే మూడో రోజు కార్యక్రమం ఈ మహాశివరాత్రి. ఉదయమే రోజు జరిగే మహారాజావారి అభిషేకం 1 గంటకే తెల్లవారుజామునే జరిగింది. తరువాత సాయంత్ర భాగమందు ఇలా నిర్విరామంగా దర్శనాలు పూర్తవుతున్నాయి. సాయంత్రంలో చందనోత్సవం అనేటువంటి వేదస్వస్తి, 4 వేదాలని స్వస్తి చెప్పి స్వామివారి కైంకర్యం చేస్తారు. అనేక మంది ఈ కైంకర్యంలో పాల్గొని ఆశీర్వచనం పొందుతారు. తదుపరి సాయంత్రం రాత్రి 11 గంటలకు లింగోద్భవకాల పూజ అనేటువంటి అత్యంత వైభవంగా మహాన్యాసపూర్వక లింగోద్భవకాల పూజ జరుగుతుంది ఈరోజు. తర్వాత మహానివేదన జరిగి శివరాత్రి ఉత్సవం పూర్తవుతుంది. మరునాడు రోజు సోమవారం నాడు ఉదయం నిత్య పూజా కైంకర్యాలన్నీ పూర్తి చేసి సాయంత్రం మధ్యాహ్న కాలంలో ధూపసేవ చేసి స్వామివారిని పురవీధుల్లో ఊరించడానికి రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవం దగ్గర బలిహరణ ఇత్యాది కార్యక్రమాలు చేయించిన తర్వాత గుమ్మిడికాయ కొట్టి రథాన్ని బలిహరణ వేసిన తర్వాత రథాన్ని ప్రారంభం చేస్తారు. పురవీధుల్లో అత్యంత వైభవంగా కోలాటాలు, అనేక వైభవోపేతంగా రథోత్సవం మేళతాళాలతోటి వైభవోత్సవంగా రథోత్సవం జరుగుతుంది. మరునాడు రోజు త్రిశూల స్నానం జరుగుతుంది, అవభృత స్నానం జరుగుతుంది. త్రిశూల స్నానం అయిన తర్వాత తీర్థపు సేవా ఉత్సవం జరుగుతుంది. తర్వాత 6వ రోజున తెప్పోత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. శ్రీపుష్పోత్సవం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా అనేక లక్షల మంది వచ్చేటువంటి ఈ 5 రోజులు కూడా స్వామివారి సేవలో పాల్గొంటూ ఉంటారు. ఆగమశాస్త్రరీత్యా ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించబడుతూ స్వామివారి కైంకర్యంలో పాటు మా భక్తులకి సుఖశాంతులు కలగాలి, రాష్ట్రం అంతా బాగుండాలి, దేశం అంతా బాగుండాలని అనే సర్వజన రంజకమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మనమందరం వీక్షిస్తూ తరిస్తూ భోగమోక్షాలు పొంది ఆనందదాయకంగా ఉండాలని స్వామివారి ఆలయం తరఫున అలాక్కి రాజగోపాల శర్మ మరియు వేమూరు సోమేశ్వర శర్మ ఆలయ పండితులుగా సర్వజనుల్ని ఆశీర్వదిస్తూ స్వస్తి పలుకుతున్నారు.
స్వామి, ఈ ఆలయంలో జటాజుటం అనే అలంకారం ఉంటుంది. అది దానికోసం భక్తులు ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తారు. ఎన్నో రోజుల నుంచి ఈ అలంకారం చూడడానికి అయితే భక్తులు తరలి రావడానికి ఎదురు చూస్తూ ఉంటారు. శివరాత్రి మహోత్సవం కంటే ఎక్కువ భక్తులు వస్తారని చెప్తారు. అసలు దాని విశిష్టత ఏంటి? అసలు
ఆ స్వామివారి యొక్క జటాజూటం అనేది అది చాలా అత్యంత అరుదైంది. ఆ జటాజూటం అనేది స్వామివారు నాట్యం చేసేవారట కైలాసంలో. ఆ నాట్యం చేసి ఆ కార్తీక మాసం నల్లాళ్ళు కూడా స్వామివారు అభిషేకాలు ఇవన్నీ కూడా పొంది వారి యొక్క భక్తుల యొక్క కోరికలు తీర్చి ఆ జటాజూటం ధరించి ఆ స్వామివారు గంగని భూమి మీద తెచ్చారు. అందువల్ల ఆ జటాజూటాన్ని పోలి స్వర్గం నాడు, పోలి పాడ్యం నాడు వేస్తారు. అందువల్ల జటాజూటం అనేది వచ్చింది.
సామర్లకోట పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సామర్లకోట భీమేశ్వర స్వామి ఆలయం తెల్లవారుజాము నుంచి భక్తులతో కిటకిటలాడుతుంది. అసలు స్వామివారిని ఎంతమంది భక్తులు దర్శించుకున్నారు, వారికి ఏం ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి ఆలయ నీలకంఠేశ్వరరావు ఉన్నారు. ఆయనతో మాట్లాడు. సార్, ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఏ సమయం నుంచి ఆలయంలో స్వామివారికి అభిషేకాలు ప్రారంభించారు, ఎంతమంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు, వారికి ఏ ఏర్పాట్లు చేశారు?
ఓం నమః శివాయ. ప్రముఖ పంచారామ క్షేత్రమైన సామర్లకోటలో వేంచేసి ఉన్న శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర దేవస్థానం నందు ఈరోజు అర్ధరాత్రి 1 గంట నుండి ప్రథమాభిషేకంతో ప్రారంభమయ్యి ఆ తదుపరి దర్శనాలు ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు అంటే ఇప్పుడు టైము 1 గంట నుంచి 11:15 వరకు సుమారు 60,000 మంది ఇప్పటికే దర్శనం చేసుకున్నారు. వీరికి ముఖ్యంగా దేవస్థానం తరపుని అన్ని రకాల ఏర్పాట్లతో పాటు ఇక్కడ ముఖ్యంగా వార్షికంగా వచ్చేది ఏమిటంటే దాతలే అన్ని రకాల సహాయాలు చేస్తూ ఉంటారు. దాతల సహాయంతో బిస్కెట్ల పెట్లు, పాలు, అదేవిధంగా వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ, ఉచిత అన్నదానం, టిఫిన్లు ఇప్పుడు కూడా నేను బయట కూడా ఇప్పుడే వెళ్ళి చూసి వచ్చాను, ఇప్పుడు కూడా పెడుతూనే ఉన్నారు. ఈ కార్యక్రమం 12, 1 గంట, 2 ఎంత అయినా కానీ వాళ్ళు సుమారు 50,000 మంది వరకు ఎవరైతేనే భోజనాలు పెట్టే అవకాశం పూర్తిగా ఉంది. కావున ఇక్కడ భక్తులు ఇంకా ఎవరైనా రావాల్సిన ఉంటే వచ్చి దర్శనం చేసుకోండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా మీకు రేపు మధ్యాహ్నం 2 గంటల 2:30 గంటల నుంచి సామర్లకోట గాంధీ సెంటర్ నుంచి రథయాత్ర అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. కావున ఆ కార్యక్రమాన్ని కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఆఖరి రోజు 18వ తారీఖు బుధవారం సాయంత్రం 6 గంటలకి తెప్పోత్సవం, ఆ తర్వాత పుష్పోత్సవం కార్యక్రమం కూడా ఉంటుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి అమ్మవార్లు దర్శించుకుని ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాను.
కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిటకిటలాడుతుంది. తెల్లవారుజాము నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకైతే రాష్ట్రం నలుమూల నుంచి ఈ ఆలయానికి తరలివచ్చారు. ఈ ఆలయంలో భక్తుల కోసం ఏం ఏర్పాట్లు చేశారు అనేది మనతో మాట్లాడడానికి ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్, ఈ వారం రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈరోజు మహాశివరాత్రి, తెల్లవారుజాము నుంచి భక్తులు అయితే ఆలయానికి పోటెత్తారు. అసలు ఈ భక్తుల కోసం ఏం ఏర్పాట్లు చేశారు? ఈ వారం రోజుల పాటు ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి?
ఓం నమః శివాయ. శ్రీ సామర్లకోటలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని శుభ సందర్భంలో, అలాగే మహాశివరాత్రి పర్వదిన సందర్భాన్ని పురస్కరించుకుని మనకి 13వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయండి. అందులో భాగంగా మనకి 13వ తారీఖుని పెళ్లి కుమారుని పెళ్లి కుమార్తెను చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహణ చేశాం. అనంతరం 14వ తారీఖు మనకి అంకురార్పణ కార్యక్రమం అయిన తర్వాత మనకి ఈ ఉత్సవాలన్నీ ప్రారంభమయ్యి గ్రామోత్సవంతో ప్రారంభమయ్యి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని 14వ తారీఖు విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అనంతరం ఈరోజు మహాశివరాత్రిని పర్వదినాన్ని పురస్కరించుకుని ఉదయం 1 గంట నుంచి కూడా స్వామివారికి మొట్టమొదటి అభిషేకం ప్రారంభమయ్యి భక్తులకి దర్శనాన్ని ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని మనకి సుమారుగా 1 లక్ష మంది భక్తులు వస్తారని చెప్పేసి అంచనాతోటి అందులో భాగంగా పటిష్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. మొట్టమొదటిగా ఇక్కడ భక్తులందరికీ కూడా వచ్చినటువంటి భక్తులు ఎంతమంది అయితే వస్తారో వారందరికీ కూడా శీఘ్రమే దర్శనం జరగడానికి వీలుగా పటిష్టమైనటువంటి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వచ్చినటువంటి భక్తులు ఎవరికి కూడా అసౌకర్యం లేకుండా ఇక్కడ అందరికీ కూడా చంటి పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అందరికీ కూడా ఇక్కడ పటిష్టమైనటువంటి అల్పాహారం కానివ్వండి, మధ్యాహ్నం భోజనం కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ, వివిధ రకాలైనటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు అన్నీ కూడా ఇక్కడ వారందరికీ కూడా సహాయ సహకారాలు అందివ్వడం జరుగుతుంది. అందులో భాగంగా భక్తులందరూ కూడా ఎంతమంది వచ్చినా కూడా వారందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా పటిష్టమైనటువంటి బందోబస్తు వ్యవస్థతోటి శీఘ్రమే దర్శనం ఏర్పాటు చేయడంతో పాటుగా భక్తులందరూ కూడా ఇక్కడ పలహార స్వీకరణ తీసుకుని చక్కగా ఎవరింటికి వాళ్ళు వెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సాయంత్రం జరిగేటువంటి ఇక్కడ సదస్యం అనేటువంటి కార్యక్రమంలో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. అనంతరం రాత్రి 12 గంటలకి లింగోద్భవ కాల పూజలు ఉంటాయి. దానికి కూడా విశేషమైనటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విశేషమైనటువంటి ఆ లింగోద్భవ పూజ సమయానికి అభిషేకానికి అందరు భక్తులు కూడా లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉండదు కాబట్టి వేద పండితుల చేత, అర్చకుల చేత ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ అవన్నీ ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా తిలకించడానికి వీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ టెంపుల్కి రాలేని వారు ఎవరైనా ఉన్నట్టయితే వారందరూ చూడడానికి వీలుగా సోషల్ మీడియా ద్వారా మనం దీన్ని టెలికాస్ట్ చూడడం కూడా, స్థానికంగా ఉండేటువంటి ఈ సిటీ కేబుల్ ద్వారా కూడా మనం ఇక్కడ టెలికాస్ట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అలా ముఖ్యంగా ఈ శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించి వచ్చిన భక్తులు ఎవరికి కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా శీఘ్రమే దర్శనం చేసుకుని సేఫ్గా ఇంటికి వెళ్ళేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి స్వామివారికి గ్రామోత్సవంతో పాటుగా ఇక్కడ రథోత్సవం జరుగుతుంది. అందులో భాగంగా స్వామివారిని అమ్మవారిని కూడా రథోత్సవ కార్యక్రమంలో ఊరేగించడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని కూడా విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా బందోబస్తు అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి 18వ తారీఖు స్వామివారి తెప్పోత్సవం, రాత్రి శ్రీ పుష్పయాగం ఉంటుంది. ఆ రెండు కార్యక్రమాలకి కూడా స్వామివారికి అనువైన విధంగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఆద్యంతం కూడా మాకు సహకరిస్తున్నటువంటి పూర్తి బందోబస్తు అంతా కూడా మన కాకినాడ జిల్లా ఎస్పీ గారి బిందు మాధవ్ గారి పర్యవేక్షణలో జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం, ఈ టెంపుల్కి సంబంధించిన కార్యక్రమం నిర్వహణ అంతా కూడా మన ఈవో బళ్ళ నీలకంఠం గారు, అలాగే చైర్మన్ కంటే ఈ ధర్మకర్తల మండలి చైర్మన్ అయినటువంటి శ్రీ కంటే జగదీష్ మోహన్ రావు గారు, బాబు గారి ఆధ్వర్యంలో పటిష్టమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేసి ఈ భక్తులకి 13వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు జరిగేటువంటి కార్యక్రమాలన్నిటికీ కూడా ఎవ్వరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ కూడా శీఘ్రమే దర్శనం చేసుకుని స్వామివారిని దర్శించి ముందుకు వెళ్ళే విధంగా పూర్తి స్థాయి అన్ని ఏర్పాట్లు కూడా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది.
తెల్లవారుజాము నుంచి స్వామివారి దర్శనానికి అయితే భక్తులు పోటెత్తారు. క్యూ లైన్లు అయితే క్రమబద్ధీకరించడానికి పోలీసులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. తెల్లవారుజాము నుంచి పోలీసులు విధుల్లో నిమగ్నమై ఉన్నారు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి జగ్గంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ ఉన్నారు. సార్, ఈ పోలీస్ బందోబస్తు ఎలా ఉంది? అసలు ఎప్పటి నుంచి ఎలా సాగుతుంది? ఈ కంట్రోల్ చేయడానికి, భక్తులను కంట్రోల్ చేయడానికి, క్యూ లైన్లు క్రమబద్ధీకరించడానికి ఎలా పనిచేస్తున్నారు?
కాకినాడ జిల్లా SP Shri G Bindu Madhav IPS వారు స్వయంగా బందోబస్తు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు సార్. పెద్దాపురం డిఎస్పీ గారు శ్రీ శ్రీహరిరాజు గారు, అలాగే సామర్లకోట సిఐ గారు కృష్ణ భగవాన్ గారు ఆధ్వర్యంలో బందోబస్తు భారీ ఏర్పాటు చేయడం జరిగింది. దేవస్థానం వాళ్ళు కూడా పగడ్బందీగా బ్యారికేడ్స్ కట్టడం ద్వారా క్యూ లైన్స్ చాలా సిస్టమేటిక్గా వెళ్తున్నాయి. రాత్రి 1 గంట నుంచి కూడా భక్తులు స్టార్ట్ అయ్యారు. 3 గంటల నుంచి బాగా పోటెక్కారు. ఇది కంటిన్యూ అవుతుంది సార్. లక్షలాది మంది భక్తులు హరహర నమశివాయ అనుకుంటా శివనామం పలుకుతుంటూ క్యూలో చక్కగా భక్తి శ్రద్ధలతో వెళ్ళిపోతున్నారు సార్. ఎవరికి ఎటువంటి అసౌకర్యం లేకుండా సాధ్యమైనంత త్వరగానే బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు. దీన్ని ఎస్పీ గారు జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు కమాండ్ కంట్రోల్ ద్వారా కూడా వీక్షిస్తూ ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ తగిన సూచనలు ఇస్తున్నారు సార్.
18వ తారీఖు వరకు ఉంటాయని చెప్తున్నారు. 13వ తారీఖున అంటే 13వ తారీఖున కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంతా అత్యంత వైభవంగా జరిగాయి. లక్షలాది మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని వీక్షించడానికి అయితే ఆలయానికి తరలి వచ్చారు. ఈ రోజు తెల్లవారుజాము నుంచి అంటే తెల్లవారుజామున 1 గంట నుంచి స్వామివారికి అభిషేకాలు అర్చనలు చేస్తున్నాము. ఈ రోజు రాత్రి వరకు ఇదే విధంగా ఇక్కడ భక్తజన సందోహం అయితే ఇలా స్వామివారి దర్శనానికి అయితే ఇలాగే క్యూ కడతారు. 18వ తారీఖున ఈ ఆలయంలో చక్ర స్నానం తర్వాత ఈ ఉత్సవాలు ముగుస్తాయని చెప్తున్నారు. స్వామివారి గ్రామోత్సవం కానీ రథోత్సవం కానీ ఎంతో అత్యంత కన్నుల పండుగ జరుగుతుంది. దీన్ని చూడడానికి రాష్ట్రం నలుమూల నుంచి భక్తులు అయితే సామర్లకోటకు వస్తారు. పంచారామ క్షేత్రాల్లో ఒక క్షేత్రంగా ఈ క్షేత్రం విరాజిల్లుతుంది కాబట్టి ఈ క్షేత్రానికి ఎంత ప్రాముఖ్యత ఉంది. భక్తులు అధిక సంఖ్యలో లక్షలాదిగా ఈ క్షేత్రానికి ఇప్పటికే వచ్చి స్వామివారిని దర్శించుకున్నారని ఆలయ పండితులు చెప్తున్నారు. Mega9 news కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, సామర్లకోట నుంచి.